Rangareddy జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని బాటసింగారంలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో వృద్ధులు వారి చివరి దశలో సేద తీరడానికి అరవై పడకల ఉపశమన కేంద్రాన్ని, కంటి ఆసుపత్రిని నిర్మించడానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమాన్ని Lions Club International president Federico Oliveira హాజరై నిర్మాణ పనులను శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా మహిళలు వారికి హారతులు ఇచ్చి తిలకం దిద్ది వారికి ఘనంగా స్వాగతం పలికారు. బాటసింగారం ప్రాంతంలో లయన్స్ క్లబ్ సేవలను ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఒక సంవత్సరం లోపు ఆసుపత్రి పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని అన్నారు. ఆసుపత్రి నిర్మాణ ప్రధాన దాతలు లయన్ సూర్యారాజు, అదేవిధంగా లయన్ ప్రకాష్ రావులను ఆయన అభినందించారు.
Trazer qualidade de vida às pessoas, também vai servir mais pessoas.
This project, besides
Nós já percebemos que os leões locais estão apoiando cem por cento esse projeto.
and
Esse é, esses são projetos que atendem às necessidades.
Prakash Rao, past council చైర్పర్సన్గా పనిచేశాను ఇదివరకు. ఇప్పుడు ఈ ప్రాజెక్టుకు ఒక మేనేజింగ్ ట్రస్ట్గా ఉన్నాను. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే హాస్పీస్ అని సాధారణంగా ఇంగ్లీష్లో హాస్పీస్ అంటాం, తెలుగులో వచ్చేసరికి దీన్ని కరెక్ట్గా చెప్పాలంటే జీవిత చరమాంకంలో ఇక వారికి ఎలాంటి వైద్యం లేదు, ఇక చివరికి మరణమే ఉంటుంది. ఆ స్టేజ్లో ఏంటంటే ఇంట్లో చాలా కష్టాలు పడుతుంటారు, లేదా డబ్బున్న వాళ్ళైతే కార్పొరేట్ హాస్పిటల్స్లో ఇలా ఐసీయూలో ఉండి అట్లా డబ్బు ఖర్చు పెడతారు. లేని వాళ్ళ కోసం ఇక్కడ ఒక మేము ఫ్రీగా ఒక దీన్ని ఏమనొచ్చు అంటే ఒక ఉపశమన కేంద్రంగా భావించవచ్చు. దీన్ని చివరి దశలో ఉపశమనాన్ని ఇచ్చడానికి లయన్స్ క్లబ్ నేను ఒక వన్ మిలియన్ డాలర్స్ అంటే ఎయిట్ పాయింట్ త్రీ కరోర్స్ దీనికి ఇస్తున్నాను ప్రాజెక్ట్కి. ఇది కాకుండా లయన్స్ ప్రాజెక్ట్, లయన్స్ సహకారంతో ఈ ప్రాజెక్ట్ను టేకప్ చేస్తే ఎక్కువ కాలం, ఒక ఇండివిజువల్గా ఉన్నప్పుడు తక్కువ కాలం పనిచేస్తుంది, లయన్స్తో కలిసి పనిచేస్తే ఎక్కువ కాలం పనిచేస్తుంది, ఎక్కువ మందికి సర్వీస్ ఇస్తుంది కమ్యూనిటీలో ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్, ఈ యొక్క ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ మన ఇండియాలో ఎక్కువగా లేదు. దీని గురించిన పేషెంట్స్ ఉన్నా కూడా ఇలా చెయ్యొచ్చు. మన సంస్కృతి ప్రకారం ఎవరైనా చివరి దశలో ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో వాళ్ళు ఉండి చివరి చివరి ప్రయాణం సాగించాలని ఉంటుంది. కానీ ఫెసిలిటీస్ ఉండవు. ఒక రూము రెండు రూములు ఉన్నప్పుడు వాళ్ళు ఉంచే అవకాశం ఉండదు. టూ త్రీ మంత్స్ వాళ్ళు బతికినా కూడా వాళ్ళు అంతకంటే ముందే చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఉపశమనం ఇవ్వడానికి కోసం ఇక్కడ మేము ఒక సిక్స్టీ బెడెడ్ హాస్పీస్ని స్టార్ట్ చేసాం. ఈ హాస్పీసు మొత్తం ఫ్రీగా ఇస్తాం వాళ్ళకి, ఫ్రీ మెడిసిన్స్, ఫ్రీ ఫుడ్. వాళ్ళకే కాకుండా అటెండెంట్స్ కూడా హాస్పిటల్లాగా దగ్గర దగ్గర పెట్టేసి కాకుండా దూరంగా పెట్టేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తోని మాట్లాడుతూ ఉండొచ్చు. అలాగనే వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చడానికి కూడా మేము అన్ని రకాల సహకరిస్తాం. మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తాం. డాక్టర్స్ ఉంటారు, నర్సెస్ ఉంటారు. ఒక్కొక్క నర్సు ఇద్దరు ముగ్గురు పేషెంట్ చూసుకుంటూ వాళ్ళ పూర్తి ఉపశమనాన్ని ఇచ్చడానికి అన్ని రకాలుగా ఆధ్యాత్మికం కూడా మేము ఇక్కడ చివరి దశలో ఏ అవసరమైతే అవి నిజానికి చివరికి అంత్యక్రియలు చేయలేని వాళ్ళకు కూడా మేము అంత్యక్రియలు చేసే దశ దాకా ఈ యొక్క హాస్పీస్ ప్రాజెక్ట్ను ప్రాజెక్ట్లో మేము వివిధ రకాలుగా సేవలను అందించడానికి సిద్ధంగా వస్తున్నాం. ఈ హాస్పీస్ అనే ఈ ప్రాజెక్టు చివర జీవిత చిరమాంకంలో ఉపశమనం కలిగించే ప్రాజెక్టు మీ ప్రెస్ ద్వారా సామూహికంగా సమాజంలో తీసుకెళ్ళగలిగితే వచ్చే పేషెంట్స్కి మేము సహకారాన్ని అందిస్తాం. అదే కాకుండా మేము మరీ రాలేము, ఇంట్లో ఉంటామన్న వాళ్ళకు కూడా హోమ్ హాస్పీస్ని ఇవ్వడానికి కూడా నేను ముందుకు వస్తున్నాను. హోమ్ హాస్పీస్లో కొన్ని వ్యాన్స్, మెడికల్ వ్యాన్స్ తీసుకొని మెడికల్ డాక్టర్ సహాయంతో మెడికల్ టీంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన కేర్ ఇస్తాం మేము. ఎందుకంటే చివరి దశలోనున్న ఆ పేషెంట్స్ ఎలా ఉంటారంటే విపరీతమైన నొప్పి నొప్పి రావడం, లేదా వామిటింగ్ సెన్సేషన్, వాంతులు వాంతులు రావడం, నిద్ర లేకపోవడం, ఇట్లా చిరాకుగా ఉండే పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన ఉపశమనం ఇవ్వడానికి మెడిసిన్స్ ఇస్తాం, మరియు సైకలాజిస్టులను సైకాలజిస్టులు పెడతాం, అదేవిధంగా కౌన్సిలర్లను పెడతాం. పెట్టేసి వాళ్ళకి చివరి దశలో ఒక మంచి గౌరవప్రదమైన మరణాన్ని, చివరి దశలో గౌరవప్రదమైన ఒక జీవితాన్ని ఇవ్వడానికి మా శాయశక్తుల నేను, మా లయన్స్ మా అందరు కూడా ఇక్కడ ముందుకు వస్తున్నాం. ఈ ప్రాజెక్టు ఈ ప్రాంతంలో బాగుంటుందని, ఇక్కడ పీస్ఫుల్గా ఉండాలి, ఎవరికి సంబంధం లేకుండా పీస్ఫుల్గా ఉంటే ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ఒక మంచి అనుభూతిని పొందగలుగుతారు. వాళ్ళ జీవితం ఇంకా ఎంతో కొంత పెరగడానికి మేము సహకారాన్ని అందిస్తాం.
ఎప్పుడో స్టార్ట్ అవుతుంది?
ఇది ప్రోగ్రామ్ ఇప్పుడు స్టార్ట్ అయితే వన్ ఇయర్లో కంప్లీట్ అవుతుంది ప్రాజెక్టు. అయితే నాకు ఈ మధ్యలో ఒక సిక్స్ మంత్స్ తర్వాత దగ్గర ఏదైనా ఒక ఫెసిలిటీ, ఒక ఇల్లు దొరికితే బిగిన్ చేద్దామని అనుకుంటున్నాం. ఒకేసారి అప్పుడే కాకుండా సిక్స్ మంత్స్ తర్వాత పేషెంట్స్ను తీసుకొని, సాధారణంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్ని వాళ్ళు బయట పంపించేస్తారు, ఇక ఇక ట్రీట్మెంట్ లేదు అని చెప్పేసి. అట్లాంటి పేషెంట్స్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ తీసుకొచ్చి ఉంచుతాం.